బలం, బలహీనత. దశరథం తన తోటలో కలుపు తీయటం, మొక్కలు నాటడం వంటి పనులు చేస్తున్నాడు. అతని 12 ఏళ్ల కొడుకు రాము కూడా అతనుకు తోచిన పనులు చేస్తూ తండ్రికి సాయం చేస్తున్నాడు. దశరథం తోటలో పని చేస్తున్న రాము వైపు చూసి, రాము, నీ పక్కనున్న ఈ రాయిని తొలగించు, మనం అక్కడ ఒక మంచి చెట్టును నాటుదాం అన్నాడు. రాము వెంటనే ఆ రాయిని తొలగించేందుకు ప్రయత్నించాడు. కానీ అది అంగుళం కూడా కదలట్లేదు. ఈ రాయి చాలా బలంగా పాతుకుపోయి ఉంది, దీనిని తొలగించడం నా వల్ల కావట్లేదు అని గట్టిగా అరిచాడు రాము. రాము తెలివితేటలను పరీక్షిస్తున్న దశరథం, బాబూ, మళ్ళీ ప్రయత్నించు, నీ బలాన్నంతటినీ ఉపయోగించి ఎలాగైనా ఆ రాయిని తీయాలి, అంతే అని బిగ్గరగా అరిచాడు. ఎంత బలంగా ప్రయత్నించినా ఆ రాయి కదలకపోవడంతో రాము ఇంకా భరించలేక బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాడు. రాముని సముదాయించేందుకు అతని వద్దకు వెళ్ళాడు దశరథం. నేను నీ బలాన్నంతటినీ ఉపయోగించమని చెప్పానా లేదా ప్రశ్నించాడు దశరథం. ఏడుస్తూనే రాము, అవును నాన్న, కానీ నేను నా శక్తి మేరకు ప్రయత్నించాను, కానీ రాయి కనీసం కదలను కూడా లేదు అని చెప్పాడు. కానీ రాము, నువ్వు నన్ను మర్చిపోయావు నాన్న, నీవు నా సహాయం కోరవచ్చు కదా, నీకున్న బలంలో నన్ను కూడా ఒక బలంగా ఎందుకు అనుకోవు అని తండ్రి అనడంతో రాము కళ్ళు జిగేలున మెరిసిపోయి ఏడవడం తనంతట అదే ఆగిపోయింది. తండ్రి సహాయంతో ఆ రాయిని సులభంగా పైకెత్తాడు రాము. అక్కడ ఒక చక్కటి మామిడి మొక్కను నాటాడు. ప్రత్యుపకారం. ఒకరోజు ఒక సింహం ఎండలో తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీసుకుంది. చిట్టెలుక ఒకటి చెట్టుపై నుంచి చూసుకోకుండా సింహం మీదకు దూకింది. అప్పుడు సింహం ఆ ఎలుకను కోపంగా చూసింది. ఆ ఎలుక భయపడి, అయ్యా, నేను అల్పప్రాణిని, అవివేకం వల్ల మీ మీదకు దూకాను, నన్ను కరుణించి ప్రాణభిక్ష పెట్టండి అంటూ ప్రాధేయపడింది. సింహం దయతో ఆ ఎలుకను చంపకుండా వదిలిపెట్టింది. దానికి ఎలుక ఎంతో సంతోషించి, మీరు చేసిన మేలును నేను ఎప్పటికీ మర్చిపోను అని తన బోరికలోకి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఎప్పటిలా తిరుగుతున్న సింహం ఒక వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. ఆ వల నుండి బయటపడాలని ఎంతో ప్రయత్నించింది, కానీ బయటపడలేకపోయింది. ఇక ఈ రోజుతో తన జీవితం ముగిసిపోతుంది అనుకుని భయంకరంగా అరుస్తూ ఆ వల నుండి బయటికి రావడానికి ప్రయత్నిస్తోంది. దాని అరుపులు విన్న ఎలుక తన బొరియలో నుంచి బయటికి వచ్చి వలలో చిక్కుకున్న సింహాన్ని చూసింది. బాధపడకండి మహారాజా, మీరు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేసే అవకాశం నాకు కలిగింది అంటూ వలని తన పళ్ళతో పటపటా కొరికేసింది. ప్రాణాపాయం నుండి బయటపడ్డ సింహం ఎలుకకి కృతజ్ఞతలు తెలిపింది. ప్రతిధ్వని. ఒకరోజు రఘు తన తండ్రితో పాటు ఒక కొండ ప్రాంతంలో నడుస్తూ వెళ్తున్నాడు. రఘు అడిగే చిలిపి ప్రశ్నలకు అతని తండ్రి ఓపికగా, నింపాదిగా సమాధానం చెప్తున్నారు. అంతలో ఒక రాయి తగిలి రఘు కింద పడిపోయాడు.
దెబ్బ బాగా తగలడంతో అమ్మా అని అరిచాడు. అతను అరవకున్నా మరోసారి అమ్మా అనే శబ్దం వినబడడంతో ఆశ్చర్యపోయాడు. ఆ శబ్దం కొండల్లో నుంచి రావడాన్ని గమనించాడు. ఆశ్చర్యాన్ని తట్టుకోలేక రఘు ఎవరు నువ్వు అని అడిగాడు ఆ శబ్దం వినిపిస్తున్న వైపుకి చూస్తూ. ఎవరు నువ్వు అని ఆ గొంతు మళ్ళీ వినిపించింది. రఘు మళ్ళీ కొంచెం గట్టిగా నీకు ధైర్యం ఉందా అని అరిచాడు. అదే మాట ముందు కంటే గట్టిగా అతనికి వినిపించింది. ఆ మాట విని కోపం పట్టలేకపోయిన రఘు పిరికి పందా అని నరాలు బిగపట్టి మరింత గట్టిగా అరిచాడు. అదేవిధంగా మరింత గట్టిగా పిరికి పందా అని వినిపించింది. ఇక లాభం లేదనుకున్న రఘు తండ్రితో, నాన్న ఏమిటిది, ఎవరు నాన్న అక్కడ అని అడిగాడు. తండ్రి నవ్వుతూ కొంచెం ఓపిక పట్టు అంటూ నువ్వు ఛాంపియన్వి అన్నారు గట్టిగా. నువ్వు ఛాంపియన్వి అన్న శబ్దమే మళ్ళీ వినిపించింది. ఆశ్చర్యపోయిన రఘుకి ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు. రఘు తండ్రి అతనికి ఇలా చెప్పాడు. దీనిని ప్రతిధ్వని అంటారు బాబు. జీవితం కూడా ఇలాంటిదే. నీవు ఏది పలికినా ఏది చేసినా దానికి ప్రతిఫలం నీకు తప్పక లభిస్తుంది. మన జీవితం మనం చేసే పనులకు ప్రతిబింబం వంటిది. ప్రపంచంలో ప్రేమ, శాంతి వికసించాలి. అందరూ నీతో ప్రేమగా ఉండాలి అని నువ్వు అనుకుంటే నీ మనసులో ప్రేమ, శాంతికి అపారమైన చోటు కల్పించాలి. నీ జట్టులో పట్టుదల, విజయకాంక్ష రగిలించాలంటే నీలో అవి పుష్కలంగా ఉండాలి. లేకపోతే విజయకాంక్షను పురిగొల్పించాలి. ఈ సహజమైన బంధం అందరి జీవితాల్లో అన్ని సందర్భాలకి వరిస్తుంది. జీవితాన్ని మనం ఏది ఇస్తే జీవితం మనకి అదే ఇస్తుంది. ప్రజాశాలి. అనగనగా ఒక రాజు. అతని దగ్గర బాగా డబ్బుంది. దాచడం కోసం ఒక శిల్పిని పిలిచాడు. రహస్య ధనాగారం ఏర్పాటు చేయించాడు. దానికున్న రహస్య ద్వారం కూడా ఇతరులకు తెలియనివ్వలేదు. దీనిని నిర్మించిన శిల్పి మాత్రం తక్కువ వాడా? పిసినారి రాజుకు తగ్గవాడే. రాజుకు తెలియకుండా గోడకు అమర్చిన రాయి పలకల్లో ఇంకో రహస్య మార్గం ఏర్పాటు చేసి పోయే ముందు కొడుకులిద్దరికీ దాని సంగతి చెప్పి కన్నుమూశాడు. డబ్బు కావాల్సినప్పుడు వాళ్ళిద్దరూ ఆ మార్గం వాడుకునేవాళ్ళు. అసలే పిసినారి రాజు రోజూ డబ్బును తనివితీరా చూసుకునే గుణం ఉండడం వల్ల ధనం మాయం కావడం గమనించాడు. రాజు కత్తెర బోను ఏర్పాటు చేశాడు. ఎప్పటిలాగే వచ్చిన ఇద్దరిలో ఒకడు దానిలో చిక్కుకున్నాడు. తనను గుర్తుపట్టే స్థితి రాకూడదని అన్న చేత తన తల నరికించేసుకున్నాడు బోనులో చిక్కుకున్నవాడు. తల ఇంటికి తీసుకెళ్లాడు సోదరుడు. రాజు తెలివి తక్కువవాడా? ఈ పని ఇద్దరు చేశారని గ్రహించేశాడు. దొరికిన మొండెం కోట గుమ్మానికి వేలాడదీయించాడు.
కాపలా వాళ్ళకి చెప్పాడు. అది చూసి ఎవరైనా తీసుకుపోదామని ప్రయత్నిస్తే పట్టుకోమని చెప్పాడు. తల్లి పోరు పడలేక తల నరికిన వాడు నేర్పుగా కాపలా వాళ్ళకి సారా పోసి మత్తులో ముంచి మొండెం దించుకొని ఇంటికి పట్టుకుపోయాడు. అతడు అసాధ్యుడని రాజుకి అర్థమైపోయింది. తన కూతురు అందాల రాశిని ఎరగా వేశాడు ఈసారి. అది దారుణమైన పని. నేర్పుతో కూడిన సాహసకార్యం చేసిన వాడినే ఆమె పెళ్లాడబోతున్నట్టు ప్రకటించింది. తన వాళ్ళ తల నరికిన సంగతి, మొండెం మాయం చేసిన సంగతి చెప్పి పెళ్లాడమన్నాడు బ్రతికి ఉన్న సోదరుడు. ఆమె అతన్ని గుర్తించి కాపలా వాళ్లకు పట్టివ్వబోయేలోగా గమ్మత్తుగా తప్పించుకున్నాడు. ఇలాంటి అసాధ్యుడు అల్లుడైతే దిగుల్లేదు అనుకున్న రాజు అసలు ఖజానా దొంగను శిక్షించే ప్రసక్తి లేదు అన్నాడు. అప్పుడు బయటపడ్డాడు సోదరుడు. నిన్ను ఇప్పుడు నరికేస్తే నీకు దిక్కెవరు అని అడిగాడు రాజు. తమరు మా రాజులు కనుక అడిగే దమ్ములు ఎవరికీ లేవు. కానీ మీరాడిన ఆ మాట తప్పితే రేపు పరలోకంలో అల్లాకు జవాబు చెప్పుకోవలసి వస్తుంది అన్నాడు చిన్నవాడు. అతని ధైర్యాన్ని మెచ్చి రాజు తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అంతేకాదు, అర్ధరాజ్యం కూడా కానుకగా ఇచ్చాడు. ప్రాణం తీసిన గొప్ప. అది ఒక పెద్ద చెట్టు. దాని మొదలు దగ్గర కొన్ని రకాల రెక్కల పురుగులు చేరి కబుర్లాడుకుంటూ ఉంటాయి. ఆ కబుర్లు పెరిగి పెరిగి చివరికి మనలో ఎవరు గొప్ప అనే వివాదానికి వచ్చింది. ఆ పురుగులలో ఒక రెక్కల చీమ గబగబా ముందుకు వచ్చి, చూడండి, నేను నేల మీద పాకగలను, గాలిలో ఎగరగలను, నేనే గొప్ప అంటూ అటు ఇటు తిరిగి చరచరా అంది. అది చూసి ఒక చీకురు పురుగు తన పెద్ద రెక్కలను ఆడిస్తూ, చూడండి నా రెక్కలు ఎంత పెద్దవో, మీలో ఇంతింత పెద్ద రెక్కలు ఎవ్వరికీ లేవు, నేనే గొప్ప అంది గర్వంగా తన రెక్కలు చూసుకుంటూ చూపిస్తూ. ఇలా అన్ని పురుగులు ఏవేవో గొప్పలు చెప్పుకుంటుంటే ఓ మినుగురు పురుగు చరచరా ముందుకు వచ్చి, ఊరుకోండి, లేనిపోని గొప్పలు చెప్పుకోకండి, నన్ను చూడండి, నేను నేల మీద పాకగలను, గాలిలో ఎగరగలను, అంతేకాదు మీలో ఎవరికీ లేని గొప్పదనం నాకుంది. నేను మిలమిలా మెరిశానంటే నక్షత్రంలా ఉంటాను. ఆకాశం నుండి ఓ తార దిగి వచ్చింది కాబోలు అనుకుంటారు అందరూ నన్ను చూసి, ఎంత అందంగా ఉందో అని అందరూ మెచ్చుకుంటారు అంటూ గిర్రున తిరిగి మిలమిలా మెరిసిపోయింది. మినుగురు పురుగు మెరుపులు చూసి మిగిలిన రెక్కల పురుగులు నివ్వెరపోయాయి. ఏమీ మాట్లాడలేక కళ్ళప్పగించి ఊరుకున్నాయి. మినుగురు పురుగు వయ్యారంగా గాలిలో ఎగురుతూ మెరుస్తూ ఉంటే బంగారు పిచ్చుక చూసి రివ్వున వచ్చి ఆ మినుగురు పురుగును ముక్కుతో కరుచుకొని చెట్టు మీదకి వెళ్ళిపోయింది. మినుగురు పురుగు కదలలేకపోయింది, ఎగరలేకపోయింది. ఇది చూసి రెక్కల పురుగులన్నీ హడలిపోయాయి. అంతలో చీకురు పురుగు, చూసారా, నక్షత్రంలా మిలమిలా మెరిసే శక్తి నాకే ఉంది అంటూ గర్వంగా ఎగిరెగిరి పడిన మినుగురు పురుగు గతి ఏమైందో దానిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. నేనే గొప్ప నేనే గొప్ప అని విర్రవీగకుండా నడుచుకోవాలి అనుకుంటూ అటూ ఇటూ వెళ్ళిపోయింది. పుట్టినరోజు ఉదయం 6 గంటలు కావస్తుంది. రవి ఇంకా నిద్రలేవలేదు. ఒరే రవి, లేవరా, ఈరోజు నీ పుట్టినరోజు మర్చిపోయావా అంటూ సునీత గదిలోకి వచ్చింది. మగత నిద్రలో ఉన్న రవి తల్లి పిలుపుతో లేచి కూర్చున్నాడు. అది చూసి సునీత హ్యాపీ బర్త్డే అంటూ శుభాకాంక్షలు తెలిపింది. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, మీ డాడీ హాల్లో ఎదురు చూస్తున్నారు అంటూ వెళ్ళిపోయింది. రవి తండ్రి రాఘవ పట్టణంలో పెద్ద వ్యాపారస్తుడు. రవి వారికి ఒక్కగానొక్క కొడుకు. ఆ ఊరి పాఠశాలలో 6వ తరగతి చదువుతున్నాడు. కలవారి బిడ్డ అయినా క్రమశిక్షణతో పెరిగాడు. మాస్టార్లకు రవి అంటే చాలా ఇష్టం. చదువుల్లోనూ ఆటల్లోనూ ఫస్ట్. తోటి పిల్లలతో స్నేహంగా ఉండేవాడు. పేద పిల్లలను అవసరాల్లో ఆదుకుంటాడు. రవి స్నానం చేసి వచ్చి తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకున్నాడు. రాఘవ 100 రూపాయల నోటును రవి చేతికిచ్చి నీకు ఇష్టమైన వస్తువు కొనుక్కో అని చెప్పి వెళ్ళిపోయాడు. రవి ఆ నోటును జేబులో ఉంచుకొని బడికి వెళ్ళాడు. క్లాస్లో ఉమా టీచర్ మదర్ తెరిసా పాఠం చెబుతోంది. అందులో మదర్ చేసిన సేవా కార్యక్రమాలను గూర్చి వివరిస్తోంది. పిల్లలంతా ఆసక్తిగా వింటున్నారు. అప్పుడు రవి పైకి లేచి, మదర్ తెరిసా అంటే ఎవరు టీచర్ అని అడిగాడు. దీన జనులకు సాయపడాలనే తపనతో పరాయి దేశం నుంచి మన దేశానికి వచ్చింది. ఇక్కడ ఎందరో రోగ పీడితులకు, అనాథ పిల్లలకు, వృద్ధులకు ఆసుపత్రులు, శిశు కేంద్రాలు, అనాథాశ్రమాలు కట్టించింది. వారికి సేవలు చేసింది. సేవాభావంతో వాటిని నడిపించింది. అందరి బాధలను తనవిగా భావించి వారి కోసం తన జీవితాన్ని అంకితం చేసింది. అటువంటి కరుణామయురాలు. అదే కాక దానికి ఆమెకి భారతరత్న అవార్డు వచ్చింది అంటూ గోడపై వేలాడుతున్న మదర్ ఫోటోని చూపించింది. అది చూసి రవి మనస్సు భక్తిభావంతో నిండిపోయింది. ఇంతలో బడిగంట మోగింది. పిల్లలంతా బిలబిలమంటూ బయటికి వస్తున్నారు. రవి మనసులో టీచర్ చెప్పిన పాఠం మెదులుతూనే ఉంది. ఈ పుట్టినరోజున తాను కూడా ఏదైనా మంచి పని చేయాలనుకున్నాడు. ఏమి చేయాలా అని ఆలోచిస్తుంటే కొంత దూరంలో ఆసుపత్రి బోర్డు కనిపించింది. వెంటనే పండ్ల దుకాణానికి వెళ్ళి తన వద్ద ఉన్న 100 రూపాయలతో పండ్లను కొని ఆసుపత్రిలో రోగులకి పంచిపెట్టాడు. అక్కడ ఉన్న వైద్యులు రవి మంచి మనసును అభినందించారు. ఒక మంచి పని చేశానన్న తృప్తితో ఇంటికి వచ్చాడు రవి. రవి రావడం తండ్రి గమనించి, ఒరే రవి, ఎందుకు ఆలస్యంగా వచ్చావు? బజారుకెళ్ళి ఏమైనా కొనుక్కోవా అంటూ ప్రశ్నించాడు. తండ్రికి ఏమని జవాబు చెప్పాలో తెలియక అలాగే తలుంచుకొని ఉండిపోయాడు. కొడుకు మౌనం చూసి రాఘవ, ఏమైందిరా నీకు, అలా మౌనంగా ఉన్నావు అంటూ గద్దించాడు. అప్పుడు రవి జరిగిందంతా చెప్పి తండ్రి వంక భయంగా చూశాడు. అది విని రాఘవ మొహం సంతోషంతో నిండిపోయింది. రవిని దగ్గరికి పిలిచి భుజం తట్టి, ఇంత మంచి పని చేసి భయపడతావెందుకు అంటూ మెచ్చుకున్నాడు. తండ్రి పొగడ్తని రవి ఆనందంతో ఎగిరి గంతేశాడు. ఆ రాత్రి భోజనం చేసి నిద్రపోయాడు. ఆ నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో ఎక్కడి నుంచో రవి అంటూ పిలుపు వచ్చింది. అలా వెళ్తుంటే తెల్లని వస్త్రాలు ధరించి దేవదూతలా మెరుస్తున్న ఒక ముసలావిడ కనిపించింది. ఆమె, రవి నన్ను గుర్తుపట్టలేదా అంటూ ప్రేమగా పలకరించింది. రవి ఆమె వంక ఆశ్చర్యంగా చూసి, మదర్ మీరా అంటూ దగ్గరికి వెళ్ళాడు. రవి, ఈరోజు నువ్వు చాలా మంచి పని చేశావు. అలాగే నువ్వు బాగా చదివి గొప్పవాడివి కావాలి. ఇలాంటి మంచి పనులెన్నో చెయ్యాలి అంటుంటే కల చెదిరిపోయింది. రవి మదర్ మదర్ అని కలవరిస్తున్నాడు. ఒరే రవి, ఏమైందిరా నీకు అంటున్న తల్లి పిలుపుకు రవి ఉలిక్కి పడి లేచి ఏమీ లేదని తలూపి మళ్ళీ నిద్రపోయాడు. మరుసటి రోజు క్లాస్లో జరిగిందంతా టీచర్కు చెప్పాడు. టీచర్, పిల్లలు విన్నారు కదూ మదర్ ఏమి చెప్పిందో. మీరు కూడా బాగా చదువుకొని గొప్పవాళ్ళు కావాలి. మదర్ను ఆదర్శంగా తీసుకొని ఆమె అడుగుజాడల్లో నడిచి పేదలకు అనాథలకు సేవ చేయాలి అని అంది టీచర్. అలాగే టీచర్ అని పిల్లలంతా ఒక్కసారిగా అన్నారు.